ఈ నెల 27వ తేదీన జరగనున్న కృష్ణా guntur జిల్లాల పట్టభద్రుల శాసనమండలి ఎన్నికలకు సంబంధించి ప్రచారాన్ని macherla ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మంగళవారం నిర్వహించారు. Macherla magistrate court bar association నాయకులతో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన వారితో మాట్లాడుతూ అనేక ఆర్థిక ఇబ్బందులతో ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఎన్డీఏ ఆధ్వర్యంలో అహర్నిశలు పాటుపడుతున్నారని అన్నారు. రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్యలు నిర్మూలించేందుకు పారిశ్రామికవేత్తలతో అవిశ్రాంతంగా చర్చలు జరుపుతున్నారని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో అనేక పరిశ్రమలు రాష్ట్రం నుండి తరలిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వ సహకారంతో రాష్ట్రానికి నిధులు సేకరించడం జరుగుతుందని, పలు అభివృద్ధి పథకాలకు కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తోందని అన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి పథకాలు కొనసాగుతూ ఉండాలంటే విద్యావేత్తలు, మేధావులు ఎన్డీఏ కూటమికి మద్దతు పలకాలని ఆయన కోరారు.
వెళ్ళండి రా బాబు. ఓకే.
ఈ మాత్రం తీసుకుంటారా అంటారా?
మా భారతదేశంలో అనేకమైన గౌరవం అండి.
కాదండి, ఇదంటే ఏమవుతుంది అంటే అర్థం.
శాలువాలు వద్దంటాం చాలా మంచిది.
ఇంకెవరన్నా రావాలా? ఎందుకంటే యాచన దుర్యోధనుడు అంటాడు. మీ అందరినీ రిక్వెస్ట్ చేయడానికి వచ్చాము వారి తరఫున, మా పార్టీ తరఫున. మీ ఓటు, మీ వాల్యుబుల్ ఓటు ఫస్ట్ పేరు కూడా ఫస్ట్లోనే ఉంటుంది. దానికి ఎదురుగా ఒకటి అని మాత్రమే కూడా ఇన్వాలిడ్ అవుతుంది.
వాళ్ళు ఇచ్చిన పెన్నే ఉపయోగించాలి.
అది కూడా నెక్స్ట్ టీచర్స్ దాంట్లో కంటెస్ట్ చేయడానికి ఇది అయిపోయాడు. ఆయన కూడా ఏమి లేదు. కాబట్టి మా బాధ్యత ఇందులో అంటే కులం అంటలా నేను, లీగల్ కమ్యూనిటీ
అడ్వకేట్ కమ్యూనిటీ,
న్యాయవాద కులం.
అడ్వకేట్ కుటుంబం అంతే.
దానిగానే చూస్తాను తప్పితే గానిగల్లోది గంటెడు వడ్డీయటానికి నాకేం అభ్యంతరం లేదు. అయితే ప్లేసు ఇది అన్నీ చూడాలి, చూసి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఇది చేద్దాం. ఎక్కడండి?